ఈ యొక్క రాష్ట్రంలో రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే మా యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఈ గత 5 ఏళ్ల కాలంలో ఎంతో పేద ప్రజల పక్షాన్ని నిలబడి ఈరోజు దగ్గర దగ్గర 4,50,000 కోట్ల రూపాయలు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా ఈ అభివృద్ధి పనులకు వచ్చేసి ఎలుగొండ ప్రాజెక్టు ఒకటి మాకు ఇక్కడ శంకుస్థాపన చేయడం, సొరంగం అనేది తోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా స్కూల్ నాడు నేడు ద్వారా కానీ, వైద్యం ద్వారా కానీ, అదేవిధంగా ఈ యొక్క సచివాలయ వ్యవస్థ కానీ, రైతు భరోసా వ్యవస్థ కానీ ఎన్నో సంచలనాత్మకమైన మార్పులు తెచ్చాడు. ఖచ్చితంగా రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఖచ్చితంగా ఇక్కడ ఎర్రగొండపాలెం సంబంధించి కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాడు. హాస్పిటల్ కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ, అదేవిధంగా ద్వారాల హాస్పిటల్ కానీ, ఇక్కడ బస్టాండ్ కానీ, గంజివారిపల్లి నుంచి పురస్థాలకు ఉన్న రోడ్డు కానీ, అదేవిధంగా గంజివారిపల్లిలో కొన్ని రోడ్లు కానీ, ఈ విధంగా ఎన్నో మంచి సంచలనాత్మకమైన పనులు చేసి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడ్డు. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా 2024లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేయడానికి అందరం కూడా ఎర్రగొండపాలెం కంకణం కట్టుకున్నాము. అదే ఎర్రగొండపాలెం విషయానికి వస్తే సామాన్య కార్యకర్త తాడిపత్రి చంద్రశేఖర్ గారిని ఇచ్చారు. వారిని కూడా ఈసారి ఖచ్చితంగా గతంలో 3 పర్యాలు కాకుండా 4వ పర్యాయం ఖచ్చితంగా ఇది 40,000 మెజార్టీ దాటిచ్చి ఖచ్చితంగా రాబోయే కాలంలో తాడిపత్రి శంకర్ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎర్రగొండపాలెం మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, క్రియాశీలక కార్యకర్తగా తెలుగుదేశం పార్టీకి మా పెద్దల కాలం నుంచి ఇప్పటి వరకు 40 సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించినా కూడా ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీలో గుర్తింపు, గౌరవం లేదు. అందుకు గాను ఎర్రగొండపాలెంలో YCP Congress party, YSR Congress party అభ్యర్థి అయినటువంటి తాటిపత్రి చంద్రశేఖర్ గారి అభ్యుదయ భావాలు, మంచి మనసు చూసి ఆయన యొక్క మంచితనం నచ్చి తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. ఇది మాకు మంచి వేదికగా, శుభపరిమాణంగా భావిస్తున్నాము.